నిన్న ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏదైతే రాష్ట్రంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్ని ఇకపై విజన్ యూనిట్లుగా నిర్వహిస్తామని చెప్పి ప్రకటన చూస్తే హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈ మాట కొద్ది రోజుల క్రితమే చంద్రబాబు గారు గ్రామ వార్డు సచివాలయాలు దండగా, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వీటిని అనవసరంగా పెట్టారు అని చెప్పేసి పలు రకాలుగా మాట్లాడారు. అదే బాబు గారు వాళ్ళ యూటర్న్ తీసుకొని గ్రామ వార్డు సచివాలయాలు మన తుఫాన్లు అద్భుతంగా పనిచేసినాయి, అదే పద్ధతిలో ఇకపై వీటిని విజన్ యూనిట్గా పరిగణిస్తామని పనిచేస్తాయని ప్రకటించడం చూస్తుంటే చంద్రబాబు గారికి ఒక స్టాండ్ లేనట్టుగా కనబడతా ఉంది. ఇంకొక విషయం మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. చంద్రబాబు గారు రెండేళ్ల పరిపాలనా కాలంలో మీదంటూ ఏదైనా పథకం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ మాట ఎందుకు అడుగుతా ఉన్నాం అంటే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు అమలు జరిగినాయో ఆ పథకాల్ని అటు ఇటుగా పేరు మార్చి చంద్రబాబు గారు తన యొక్క ఎల్లో మీడియాలో ఆర్భాటంగా ప్రకటించుకుంటా ఉన్నారు. ఉదాహరణకి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేశారు. వాటిని చంద్రబాబు గారు రైతు సేవా కేంద్రాలుగా పిలుస్తూ ఉన్నారు. అదే పద్ధతిలో గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతు భరోసా పథకాన్ని పెడితే దీన్ని ఆయన అన్నదాత సుఖీభవ పథకంగా చెప్తా ఉన్నాడు. అదే పద్ధతిలో గత జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మక, దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జగనన్న కాలనీని నిర్మాణం చేస్తే వీటిని ఎన్టీఆర్ నగర్లుగా, అదే పద్ధతిలో అమ్మఒడి పథకాన్ని అత్యంత సమర్థవంతంగా అమలు చేస్తే దాన్ని తల్లికి వందనంగా, జగనన్న గోరుముద్దను తీసుకెళ్లి మధ్యాహ్న భోజన పథకంగా, విద్యా కానుకను తీసుకెళ్ళేమో విద్యా మిత్రగా, వాహన మిత్రను తీసుకెళ్లి ఆటో డ్రైవర్ల సేవలో, మత్స్యకార భరోసాను తీసుకెళ్లి మత్స్యకారుల సేవలో, దిశ యాప్ను తీసుకొచ్చేసి శక్తి యాప్గా, ఈరోజు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం తీసుకొచ్చి విజన్ యూనిట్లు అని చెప్పి చంద్రబాబు గారు ప్రకటిస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, చంద్రబాబు గారు అసలు మీకంటూ పథకం లేదా? మీ మానస పుత్రిక లాంటి పథకం ఏదైనా ఉందా ఒక్కటైనా చెప్పమని చెప్పి మీడియా ద్వారా చంద్రబాబు గారిని అడుగుతా ఉన్నాం. 2014 నుంచి 2019 వరకు మీ పరిపాలనా కాలంలో ఒక్కటంటే ఒక్క పథకం లేదు. గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి మంచి పథకాలు చెప్పుకోవడానికి కొన్ని, ఒక ఆరోగ్యశ్రీ, ఒక 108 లాంటి పథకాలని, ఒక ఫీజు రియంబర్స్మెంట్ లాంటి పథకం ఉంది. అదే పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పుడు ఏదైతే మన పథకాలు చెప్పుకుంటామో ఈ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు, వీటినే పేరు మార్చి వాళ్ళు మీ ప్రభుత్వంలో మీరు ప్రకటిస్తూ ఉన్నారు. మేము అనేది ఏంటంటే మీకంటూ ఒక్క పథకం లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. సరే, మీకు పథకం లేదు, మీకు విజన్ లేదు, అది వదిలేసేద్దాం. పోనీ ఈ పథకాల్ని క్షేత్రస్థాయి మీరు అమలు చేస్తున్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ 2 సంవత్సరాల పరిపాలనా కాలంలో చంద్రబాబు ప్రభుత్వం దరిదాపు 2.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. 2.5 లక్షల కోట్లు చరిత్రలోనే ఇది ఒక రికార్డు స్థాయి అప్పు, తక్కువ టైంలో 2.5 లక్షల కోట్ల అప్పులో ఇందులో ఏ ఒక్క పథకాన్ని కూడా మీరు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారో ఒక్కసారి గుండెల మీద చేసుకుని చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రజలందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు, నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నారు. ఇది చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు నమ్మి మేము ఓటేసామే, 6 హామీలు అన్నారు, సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు. ఇన్ని చెప్పి కూడా వీళ్ళు వాటి కూడా ఒక్కటిగా అమలు చేయటం చెప్పి వీళ్ళు నెత్తినేరు కొట్టుకునే పరిస్థితి ఉంది. మీరేమో సినిమాల్లో హీరో ఎలివేషన్లు ఇచ్చుకుంటున్నట్టుగా ప్రచార ఆర్భాటం మీ ఎల్లో మీడియాలు చేసుకుంటూ గంభీర ప్రకటన చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఒక్క పథకం అంటే ఒక్క పథకం కూడా అమలు జరిగిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇకనైనా ఆత్మవిమర్శ చేసుకొని ఏదైతే మీరు ఇవాళ మా యొక్క పథకాల్ని, జగన్మోహన్ రెడ్డి గారి పథకాల్ని అటు ఇటుగా పేరు మార్చి మీరు ప్రకటిస్తూ ఉన్నారో, సరే పేరు మార్చుకుంటే మార్చుకున్నారు, మీ పథకాన్ని చెప్పుకుంటే చెప్పుకున్నారు, పోనీ ప్రజలకు మేలు జరగటే మాకు కావాల్సింది. ఒక్క పథకాన్ని కూడా అమలు జరిగిన పాపాన్ని మీరు పోలేదు. కాబట్టి ఇకమైన ఆత్మవిమర్శ చేసుకొని ఈ రాబోయే 3 ఏళ్లలో ఆయా పథకాల అమలుకి కృషి చేయమని చెప్పి చంద్రబాబు గారికి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో కీలేరికి వాత పెట్టడానికి ప్రజానిక యావత్తు సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మీడియా ద్వారా చంద్రబాబు గారికి హితవు పలుకుతా ఉన్నాం.